ఇంకా రిపోర్టింగ్ అందరికి, ఇంకా ఆ కమిటీ అందరికీ, అలాగే ముఖ్యంగా సమయాన్ని ఇచ్చిన దేవునికి నేను హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాను. ఓకే, ఈ సమయంలో దేవుడు నాకు హృదయంలో పెట్టిన యొక్క మాటలు ఆ మనం ఆ పంచుకుందామండి. ఇక దినాల్లోని ఆ, నేను బైబిల్ నుంచి ఒక ఆ, ఒక సందర్భాన్ని నేను చెప్పాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఆరో అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ఆ యేసు క్రీస్తు ప్రభు ఆయన తిబెరయ సముద్రం దగ్గర తీరమున గలిలయ సముద్రం దాటిన తర్వాత అక్కడ అద్దరిలో ఉండి అద్దరిన కూర్చొని అనేక మందికి ఆయన సువార్త చెప్పడం మనం చూస్తున్నాము. ఆ యొక్క సమయంలో ఆ అక్కడ ఆ కొన్ని ఆ యొక్క ప్రజలందరూ కూడాను ప్రభు వారికి భోజనం సిద్ధపరచడానికని చూసినప్పుడు అక్కడ ఏమీ కూడా దొరకలేదు. ఆ యొక్క సమయంలో మనం చూసినట్లయితే తొమ్మిదవ వచనంలో ఆ అక్కడ ఒక ఒక చిన్నవాడు రెండు రొట్టెలు ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు పట్టుకొని అక్కడ ఉండడం అన్నది మనం చూస్తాం. నేను ఇక ఇక దినాన ఇక మాటలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక చిన్నవాడు అంటే ఒక యవనస్తుడు, ఒక ల్యాడ్ అన్నమాట, ఒక యవన యవన యవనస్తుడు. అతని దగ్గర ఒక ఐదు రొట్టెలు రెండు చేపలు అక్కడ కొన్ని వేలాది మందికి పంచడానికి ఆ యొక్క యవనస్తుడు ఏం చేస్తుంటే, ఆ యొక్క చిన్నవాడు ప్రభుకి తనకున్న యొక్క సమస్తాన్ని కూడా ఇవ్వడం మనం చూస్తున్నాం. A little boy who sacrificed all that he had, అతను కలిగిన అంతటిని కూడా ఆ యొక్క చిన్నవాడు ప్రభుకి సమర్పించాడు. ఈ రోజున మనం చూసినట్లయితే ఇటువంటి సమర్పణ చాలా తక్కువగా మనం చూస్తున్నామండి. ఆ యొక్క చిన్నవాడు ఎందుకు ఇచ్చాడు అంటే not for Jesus Christ, యేసు క్రీస్తు ప్రభుకు మాత్రమే కాదు, అక్కడికి వచ్చి చేరి వచ్చిన వేలాది మందికి దాన్ని పంచడానికి ఆ యొక్క చిన్నవాడు విశ్వాసముతో ప్రభుకి ఇచ్చాడు. ఈ రోజులో చాలా మంది చూస్తే ఏమనుకుంటారంటే, నేను నా యొక్క జీవితము, నా నా యొక్క ఆశీర్వాదాలు, నేను బాగుంటే చాలు, అంతే తప్ప దేవునికి సమర్పించడం, అనేక మంది గురించి అని జీవించడం, లేకపోతే ఆ వారి యొక్క జీవితంలో ఆ యొక్క సమర్పణ జీవితము ఈ రోజులో మనం చూసినట్లయితే అది ఎక్కడ కూడా కనబడదండి. ఒక మాట చెప్తానంటే, there are million of million people in the world who are suffering from spiritual hunger. ఈ రోజు మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజుల్లో లోకము నిజమైన సంతోషం గురించి చూస్తుందండి లోకం. లోకము నిజమైన ఆ యొక్క రక్షణ గురించి లోకం చూస్తుంది. పాపం నుంచి విడుదల పొందుకోవాలని లోకం చూస్తుంది. అనేక రకాలుగా లోకం ఏం చేస్తుందంటే ఆ ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఏది కూడా ఎక్కడ కూడా వారి యొక్క హంగర్ సాటిస్ఫై అవ్వట్లేదండి. వారికి ఉన్న యొక్క దప్పి కావచ్చు, వారికి ఉన్న యొక్క ఆకలి అవ్వచ్చు, సాటిస్ఫై అవ్వట్లేదు. మనకందరికి తెలుసు, యేసు క్రీస్తు ప్రభు ఒక్కరు మాత్రమే ఆయన మనందరి గురించి అని తను తను త్యాగం చేసుకున్నారు. ఆయన He gave, he offered himself for all mankind. సమర్ సమస్త మానవాళి గురించి అని ఆయన తను తను సమర్పించుకోవడం మనం చూస్తాం. అంతేకాదు, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో కూడా చూసినట్లయితే ఒక విడో సమర్పించుకోవడం గురించి కూడా మనం చూస్తాం. మనం ఒక పేద విధవరాలు, ఆమె బైబిల్ చెప్తుంది, ఆమె కలిగినంత అంతటిని కూడా ఆమె ప్రభువుకి ఇచ్చిందట. ఈ రోజుల్లో ఎంతమంది మనము కలిగినదంతా కూడా ప్రభుకి ఇవ్వగలుగుతున్నాం? We have to answer ఆ question, like we have to think about that. మనము ఆ మనం ఏం చేస్తున్నామంటే దేవునికి ఇవ్వడానికి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. దేవునికి వారికి ఉన్న యొక్క తలాంతులు అవ్వచ్చు, వారికి ఉన్న యొక్క సమయం అవ్వచ్చు, వారికి ఉన్న యొక్క బలం అవ్వచ్చు. చాలా మంది ఏమనుకుంటారంటే, ఆ ఇప్పుడు కాదండి, నాకు ఇంకా వయసు ఉంది, ఆ నేను రిటైర్ అయిపోయిన తర్వాత నేను దేవుని సేవకు వస్తాను, లేకపోతే ఆ నేను చదువు అయిపోయిన తర్వాత నేను దేవుని సేవలోకి వస్తాను, లేకపోతే నా యొక్క ఉద్యోగం, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను కదా, లేకపోతే నా పెళ్లి అయిపోయిన తర్వాత నేను దేవునికి సమర్పించుకుంటాను, లేకపోతే నా యొక్క ఆలోచన, లేకపోతే నేను అనుకున్న యొక్క ప్రార్థనలు, లేకపోతే నా మొక్కులు తీరిపోయిన తర్వాత నేను అప్పుడు దేవునికి సమర్పించుకుంటాను. కానీ ఇక్కడ గమనించాలి, దేవునికి ఏమి లేని పరిస్థితుల్లో సమర్పించుకునేవారు కావాలంటే ఎటువంటి ఎటువంటి వారికి నిరీక్షణ లేదు వాళ్ళకి. ఆ యొక్క సమయంలో వారు ఏం చేస్తారంటే దేవునికి సమర్పించుకున్నారు. ఈ రోజున అటువంటి అటువంటి పిల్లల గురించి, అటువంటి వ్యక్తుల గురించి అని దేవుడు చూస్తున్నాడండి. He want to establish his kingdom through such people. తన యొక్క రాజ్యమును అటువంటి వారితో ఆయన కట్టబోతున్నాడండి. ఎవరైతే పూర్తిగా దేవునికి సమర్పించుకుంటారో అటువంటి వ్యక్తుల గురించి దేవుడు చూస్తున్నాడు. మనం ఆ మనకు తెలుసు, ఆ యొక్క రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో అక్కడ మనం చూస్తాం ఏంటంటే, దేవునికి ఆ మనం we have to sacrifice ourselves as living sacrifice. మనము సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. అంటే మన యొక్క ప్రాణాత్మ శరీరములను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోవాలి. మనకి శరీరం అంతా కూడా, మన జీవం అంతా కూడా. చాలా మంది కొంత సమర్పించుకుంటారు. ఏమంటారంటే, ప్రభువా, నేను సోమవారం నుంచి శనివారం వరకు నేను నా ఇష్టానుసారంగా జీవిస్తాను, ఆదివారం మాత్రం నేను నీ గురించి జీవిస్తాను.
చాలా మంది ఇటువంటి జీవితం జీవిస్తూ ఉంటారు. సోమవారం నుంచి శనివారం వరకు వారికి ఇష్టానుసారంగా వారు ఫ్రెండ్స్ తో నవ్వచ్చు, లేకపోతే సినిమాలు చూసుకుంటూ, లేకపోతే ఇలాగ లోకానుసారంగా జీవిస్తూ ఆదివారం చర్చ్కి వచ్చినప్పుడు మాత్రం చాలా పవిత్రంగా తెల్లబట్టలు వేసుకొని చాలా చక్కగా బైబిల్ పట్టుకొని చర్చ్కు వెళ్తారు. దేవుడు అటువంటి క్రైస్తవుల గురించి దేవుడు చూడట్లేదండి. ఆ దేవుడు ఒకరోజు క్రైస్తవుల గురించి, ఆ పండగ క్రైస్తవుల గురించి దేవుడు చూడట్లేదు. దేవునికి కావాల్సింది సమర్పించుకున్న యొక్క క్రైస్తవులు, సమర్పించుకున్న యొక్క వ్యక్తులు దేవునికి కావాలి. ఈ రోజున అటువంటి సాక్రిఫైస్ ఈ రోజులో మనం కలిగి ఉండాలి. ఆ యొక్క చిన్న అబ్బాయి ఏం చేశాడంటే, సీ his heart. ఈ రోజున అద్భుతం జరిగిపోయిన తర్వాత మనం మాట్లాడుతున్నాము, కానీ ఆ రోజున చూసినట్లయితే అబ్బాయికి తెలీదు ఏం జరుగుతుంది నెక్స్ట్. అబ్బాయికి తెలీదు దేవుడు ప్రభు ఎలాగా ఆ యొక్క అద్భుత కార్యం చేస్తారని. ఒక ఇన్నోసెంట్ ఫెయిత్ మాట. కేవలం చూస్తున్నప్పుడు అబ్బాయి దగ్గర ఉన్న ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొని ఆ యొక్క ప్రభు చేతిలో పెట్టాడండి. What a miracle కదా. We see great miracle happened. ఆ యొక్క ప్రభు చేతిలో పెట్టిన అబ్బాయి దేవుడు ఎలాగ ఆశీర్వదించాడంటే, అబ్బాయి నేను అనుకుంటానంటే ఆ యొక్క పన్నెండు గంపలు లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత వేలాది మందికి దాన్ని పంచిపెట్టిన తర్వాత ఇంకా మిగిలిపోయిన పన్నెండు గంపలు, ఆ గంపల్ని ఎవరైతే ప్రభుకిచ్చాడో ఆ అబ్బాయి ఇంటికే అవి వెళ్ళి ఉంటాయి కదండి. సో కనుక ఇటువంటి ఇటువంటి సమర్పణ జీవితం మనం కలిగినట్లయితే దేవుడు మనల్ని అబండెంట్గా ఆయన ఆశీర్వదిస్తాడండి ఆయన. ఏమే హల్లెలూయా. ఈ రోజుల్లో ఆశీర్వాదాలు అంటే చాలా రాంగ్ డెఫినేషన్ తీసుకుంటున్నారండి. ఆశీర్వాదాలు అంటే ఇల్లు అని అనుకుంటున్నారు, ఆశీర్వాదం లోకానుసారమైన ఈ యొక్క భోగేచ్ఛలను అనుకుంటున్నారు. But that is not real blessing అండి. క్రైస్తవుడు మనం మనం అర్థం చేసుకోవాలి, మనిషి లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనిషి ఆ తనతో పాటు ఏది తీసుకువెళ్తాడో అదే నిజమైన ఆశీర్వాదాలు, అవే అవే దేవుడిచ్చే యొక్క ఆశీర్వాదాలు అంటే. ఈ రోజున మనకి జీవితాన్ని దేవునికి ఇచ్చినట్లయితే దేవుడు మనకి జీవితాన్ని ఆ యొక్క నిజమైన ఆశీర్వాదాలతో ఆయన నింపాలని ఆశపడుతున్నాడు. ఈ రోజున మనము ఆ దేవునికి మనం ఏది ఇచ్చినా సరే, దేవుడు మనకి ఈ లోకంలో ఈ భౌతికమైన విషయాలు ఏది ఇచ్చినా సరే ఆ యొక్క దాంట్లో సంతోషం ఎక్కువ రోజులు ఉండదు కదండి. చాలా మంది అంటారు, నేను కారు కొనుక్కున్నాను బ్రదర్, పాస్టర్ గారు నేను ఇల్లు కొనుక్కున్నాను, ఎంత సంతోషం అండి. ఆ యొక్క సంతోషం ఎన్నాళ్ళు ఉంటుందండి? It's only for time, for time, for a time. ఒక కొంతకాలమే, కొన్ని రోజులు ఆ యొక్క సంతోషం ఉంటుంది. ఆ యొక్క టెంపరీ సంతోషాన్ని దేవుడు ఇచ్చేవాడు కాదండి. దేవుని వాక్యం చెప్తుంది, శాశ్వతమైన ఆనందమును దేవుడు మనకి ఇస్తున్నాడు అండి. ఏమే హల్లెలూయా. ఈ రోజున ఒక రిచ్ మ్యాన్ దేవుడు తనకిచ్చిన ఆశీర్వాదం అంటే ఒక ధనవంతుడు ధనవంతు ధనము కలిగి ఉండమన్నది దేవునికి ఆశీర్వాదం అని అనుకుంటే, ఈ రోజున లాజరు మనము రాజు లాజరు నరకంలోకి వెళ్తాడు, ఆ యొక్క ధనవంతుడు తప్పకుండా పరలోకం వెళ్ళి ఉండనేమో. కానీ దేవుడు ఎటువంటి ఆశీర్వాదాలు ఇవ్వట్లేదు. దేవుడిచ్చే ఆశీర్వాదము శాశ్వతమైన ఆశీర్వాదాలు అన్నవి, అది వాడబారని ఆశీర్వాదాలు, అవి ఇంకా ఎన్నడూ కూడా అవి వాడిపోవు. అటువంటి ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని నింపాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఇటువంటి సమర్పణ జీవితం కలిగిన వారు మాత్రమే దేవుడు అటువంటి వారిని ఆశీర్వదిస్తాడు. ఎటువంటి ఆశీర్వాదం అంటే దేవుని వాక్యం చెప్తుంది కదా, మీరు నా నామము నిమిత్తము మీరు ఎప్పుడైతే మీకు ఆ మీకు ఇంటిని అవ్వచ్చు, మీకు వ్యాపారం అవ్వచ్చు, మీ తల్లిదండ్రులను, మీ అక్కచెల్లెలను సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించినట్లయితే ఈ లోకంలోనే కాదు మీకు పరలోకాన్ని కూడా నేను మీకు దయచేస్తానని దేవుని వాక్యం చెప్తుంది. సో కనుక దేవుడు మనకి ఎప్పుడైతే మనం దేవునికి ఇస్తామో, దేవుడు మనల్ని నిత్య సంతోషంతో, నిత్య ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని ఆయన నింపుతన వాగ్దానం చేస్తాడు. దేవుడు ఈ లోకంలో మనల్ని ఎన్నడూ కూడా ఆయన పస్తులు ఉంచడండి. ఈ లోకంలో ఎన్నడూ కూడా మనకి ఆ ఎటువంటి ఆ ఆ యొక్క లోటు అన్నది దేవుడు మనకు ఉంచేవాడు కాదు. దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. వాక్యం సత్యం అండి. నేనంటాను, నీకు బ్యాంక్ బ్యాలెన్సెస్ లేకపోవచ్చు, లక్షల కోట్లు నీకు ఆ నీ అకౌంట్లో లేకపోవచ్చు, కానీ ప్రతి దినము కూడా ప్రతి దినము కూడా దేవుడు నిన్ను నన్ను ఆయన పోషిస్తూనే ఉంటాడు. ఈరోజు నేను ఆలోచిస్తున్నప్పుడు, ఈ విషయం ఆలోచిస్తున్నప్పుడు, ప్రతి దినము కూడా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క శిష్యులకు నేర్పించిన ప్రార్థన మనం చూసినట్లయితే, మా అనుదిన ఆహారము మాకు నేడు దయచేయము. ప్రతి దినము కూడా నేను ఆ యొక్క ఒక రోజు నాకు ఉదయకాలం ముందు నేను వాక్యం ధ్యానిస్తున్నప్పుడు ఈ మాటలు నా హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు పెట్టారండి. అనుదిన ఆహారము ప్రభువా మాకు నేడు దయచేయము. చూడండి, ఆహారం తీసుకున్నప్పుడు మనము ఒక వన్ వీక్ కి ఆహారం మనం సిద్ధపరచుకుంటామా? కాదు, ఎప్పటికప్పుడు. కొంతమంది ఉదయం వండుకున్న రా ఆహారం రాత్రికి తినరు అంటే రాత్రికి తినరు. They want fresh fresh ఆ యొక్క మీల్స్ వాళ్ళకి కావాలి. మనం హోటల్కి వెళ్ళాం అనుకోండి, హోటల్కి వెళ్ళినప్పుడు అయ్యా ఇది టూ డేస్ బ్యాక్ ఇది ఆహారం అండి అని అంటే మనం తింటామండి? అది పాడైపోతుంది, మనకు తెలుసు. మనం అడుగుతాము, ఈ రోజు వండావా, ఈ రోజైనా? వెజిటేబుల్స్ కొన్నప్పుడు కొనడానికి వెళ్ళినప్పుడు హోటల్లోని లేకపోతే సమ్ షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాప్లో అడుగుతాం, బాబు ఇది ఫ్రెషా కాదా అని అడుగుతాం. ఇది నెల క్రితం అండి ఇవి వెజిటేబుల్స్ అంటే మనం కొంటామండి? కొనమండి.
అంటే దేవునికి ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఒకవేళ నీకు ఆ ఒక సంవత్సరం తగ్గట్టుగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడంటే ఆశీర్వాదాలు కుళ్ళిపోతాయి. అది మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ప్రతిరోజు కూడా తాజా తాజా ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని ఎదుర్కోవాలని ఆశపడుతున్నాడండి. He want give us the best అండి, the best he want give us. మనకు తెలుసు, ఆ ప్రభు దేవ యేసుక్రీస్తు చెప్పిన యొక్క ఎగ్జాంపుల్లోని ఆ మీలో ఆ మీలో మీ పిల్లలు ఒకవేళ మీరు చేపను అడిగితే మీరు పామునిస్తారా? రొట్టెను అడిగితే రాయినిస్తారా? చెడ్డవారైన మీరే మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకున్నప్పుడు పరలోకపు తండ్రి ఇంకా ఎంత మంచి ఈవులను దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడతారు. సో కనుక మనం అర్థం చేసుకోవాలి, మనమే మన పిల్లలకి బెస్ట్ ఇవ్వాలనుకుంటాము, మనమే మన పిల్లలకి ప్రతిరోజు కూడా ఫ్రెష్గా వండి పెట్టాలని అనుకుంటాము. మరి మన దేవుడు మన గురించి ఇంకా ఎంత అద్భుతంగా ఆలోచిస్తాడండి. ఈ రోజున ప్రియ ఆ ప్రియ సహోదరుడు సహోదరి, మనం అర్థం చేసుకోవాలి, దేవుడు ఈ రోజున మనందరితో కూడాను మాట్లాడుతున్నారు. ఏంటంటే దేవుడు the he want give us the best best blessings అండి. ఒక ఒక అద్భుతమైన ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అయితే నువ్వు మనం ఏం చేయాలి తెలుసా? We have to surrender our life to God complete గా. దేవునికి మనం సంపూర్ణంగా సమర్పించుకోవాలి. ఆ యొక్క పేద విధవరాలు వేసింది రెండే రెండు కాసులు అండి. ప్రభు చెప్తున్నారు, ఈమె అందరికన్నా ఎక్కువ వేస్తుంది. సి ప్రభు అక్కడ చూసింది ఏంటంటే ఏమి వేసిందా చూడలేదు, ఎలా వేసిందా అన్న దేవుడు చూస్తారు. ఈ రోజున మనం కూడా చాలా మంది ఆ దేవునికి దశమ భాగం అని ఇస్తారు, దేవునికి ఆఫరింగ్స్ అని ఇస్తారు, దేవుని పని ఏదో చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు మనం అర్థం చేసుకోవాలి, నువ్వు ఏం చేస్తావన్నది దేవుడు చూడు, ఎలా చేస్తావన్నది దేవుడు చూస్తాడు. How you're doing the ministry. ఒకవేళ పరిచర్య చేసే వ్యక్తి అయితే నీ పరిచర్య ఎలా చేస్తున్నా, ఏ ఆలోచనతో ఏ ఉద్దేశంతో నువ్వు చేస్తున్నావు. కొంతమంది టైం పాస్కి చేస్తారండి, time pass. So time pass కి చేసేవారికి చేసేవారు దేవుడికి అక్కర్లేదండి. God didn't choose you. దేవుడిని ఏర్పరచుకోలేదు. నువ్వు పని చేస్తే దేవుడికి జీతం ఇస్తాడు. టైం పాస్కి పని చేసే వాడికి దేవుడు జీతం ఇవ్వలే ఇవ్వలేడండి. కొంతమంది వాళ్ళకి ఏ ఉద్యోగం లేక, వాళ్ళకి ఏ పని లేక వాళ్ళు దేవుని సేవకు వస్తారండి. అటువంటి వారు దేవునికి కాదండి కావస్తుంది. కొంతమంది ఎవరో ఏదో చేస్తున్నారు కదా, నేను కూడా ఇది చేయాలి అని అనుకుని కొంతమంది వస్తారు. కొంతమంది ఏదో ఎక్స్పెక్ట్ చేసి, ఓ పరిచర్య చేస్తే మంచి ఫేమ్ వస్తుంది, ఓ పరిచర్య చేస్తే మంచి స్నేహితులు వస్తారు, చాలా మందికి నేను పాపులర్ అయిపోతాను, ఫేమ్ వస్తుంది. దేవునికి అటువంటి వారు కాదండి కావాల్సింది. ఓకే, దేవునికి ఇస్తేనట దేవుడు మరలా తిరిగి అణిచి కుదిలించి దిగజారినట్లుగా దేవుడు నాకు ఇస్తాడట. So I want give to God, దేవునికి ఇవ్వాలని ఆశపడుతున్నాను అన్న ఉద్దేశంతో కొంతమంది దేవునికి ఇస్తారు. అటువంటి వారు కాదండి దేవునికి కావాల్సిందే.
దేవునికి కావాల్సింది ఏంటో తెలుసా? ఏది కూడా ఆశించకుండా, ప్రభువా నువ్వు నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదయ్యా, నేను I want give you my whole life Lord. నా యొక్క హృదయం అంతా కూడా, నా జీవితం అంతా కూడా నేను నీకే ఇవ్వాలని ఆశపడుతున్నాను అయ్యా. That love God wants, God is expecting from us. దేవుడు అటువంటి ప్రేమను, అటువంటి సమర్పణను దేవుడు మన దగ్గర నుంచి ఆశిస్తున్నాడండి. ఈ రోజున అటువంటి సమర్పణ మనలో ఉండాలండి. నాకు ఏది అక్కర్లేదయ్యా, నాకు ఏ ఆశీర్వాదాలు అవసరం లేదయ్యా, నాకు ఏం ఉన్నా లేకపోయినా పర్వాలేదయ్యా, నాకు నువ్వు ఉంటే చాలయ్యా. అటువంటి సమర్పణ ఈ రోజున మనకు కావాలండి. ఇటువంటి సమర్పణ కలిగిన వారి గురించి దేవుడు చూస్తున్నాడు. మీకు మాట చెప్తానంటే అటువంటి వారిని దేవుడు తన యొక్క పనిలో వాడుకుంటాడండి. అటువంటి వారిని దేవుడు తాజా ఆశీర్వాదాలతో వారిని ఎదుర్కొంటాడండి. అటువంటి వారికి దేవుడు శాశ్వత జీవమును ఆయన దయచేస్తాడండి. ఎందుకు తెలుసా? They are in the hands of God. వారి దేవుని యొక్క బలమైన చేతిలో, దేవుని యొక్క అద్భుతమైన చేతిలో వారు ఉన్నారండి. సృష్టి అంతటినీ కూడా తన మాట మాటతో చేసిన యొక్క గొప్ప దేవుని చేతిలో మనము మనకి జీవితాన్ని పెట్టుకున్నట్లయితే, ఒక మట్టిని తీసుకొని అద్భుతమైన ఇక ఆకారాలను తయారు చేస్తే వారికి జీవాన్నిచ్చి వారిని ఆ సజీవంగా తయారు చేసిన యొక్క దేవుని చేతిలో మనకి జీవితాలు పెట్టుకున్నట్లయితే, సమర్పించుకున్నట్లయితే పాడైపోయిన మన జీవితాల్ని ఆయన బాగు చేస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. పాడైపోయిన మనకి బ్రతుకులను ఆయన బాగు చేస్తాడు. ఈ రోజున దేవునికి కావాల్సింది సాక్రిఫిషియల్ పీపుల్ అండి. కానీ చాలా మంది ఏంటంటే సెల్ఫిష్ పీపుల్ గా ఉన్నారండి. Many people they are selfish. దేవుని గురించి ఆలోచించట్లేదు, తన యొక్క కుటుంబస్తుల గురించి కానీ ఎవరి గురించి కూడా ఆలోచించట్లేదండి. మీరు ఆ రెండవ తిమో రెండవ తిమోతి మూడవ అధ్యాయం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంది. ఒకటవ వచనంలో అంచు దినముల్లో ఎటువంటి వ్యక్తులు వస్తారు, ఎటువంటి వారు ఉంటారు చూడండి ఒకసారి. అంచు దినములో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకున్నాము. ఏలయనగా మనుషులు స్వార్థ ప్రియులు, సెల్ఫిష్ పీపుల్ మాట. ఈ రోజున మనం చూసినట్లయితే నా అక్క ఎలా పోతే నాకెందుకు, నా అన్న ఎలా పోతే నాకెందుకు. ఇంకా భయంకర పరిస్థితి అంటే తల్లిదండ్రులను కూడా పట్టించుకోకుండా వారిని ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో పడేసిన పిల్లలు ఉన్నారండి. ఈ రోజున తల్లి ఎలాగైపోతే నాకెందుకు, తండ్రి ఎలాగుంటే నాకెందుకు, నేను బాగున్నానా లేదా. కొంతమంది నేను నా యొక్క భార్య నా బిడ్డలు బాగున్నామా లేదా, ఎవరు ఎలా పోతే నాకెందుకు. They are selfish people. దేవుడు అటువంటి వారు అంటే దేవునికి అస్సలు ఇష్టం లేదండి. అటువంటి వారిని దేవుడు ఏర్పరచుకోవట్లేదండి. దేవుడు అటువంటి వారిని ఆశీర్వదించలేడండి. I'm telling you very clearly, God won't bless such people అండి. If your think selfish, నువ్వు ఒకవేళ స్వార్థంగా ఆలోచిస్తున్నావంటే దేవునికి అస్సలు ఇష్టం లేదండి. ప్రియ సహోదరుడు సహోదరి, దేవునికి కావాల్సింది సాక్రిఫిషియల్ పీపుల్ అండి. సమర్పించుకున్న వారు, దేవుని పని నిమిత్తము సమర్పించుకున్న వారు.
అనేక మంది గురించి అని. ఈ రోజున మనము చూసినట్లయితే క్రీ దేవుని యొక్క ప్రేమ మనం చూసినట్లయితే మీరు మొదటి యోహాను మూడవ వచనం ఉంటుంది. ఆయన మనందరి గురించి అని తన ప్రాణము లెక్క చేయకుండా ఎలాగైతే ఆయన ధారపోస్తాడో, మనము కూడా మన యొక్క సహోదరుల నిమిత్తము మన యొక్క ప్రాణమును పెట్ట బద్ధులమైనాము. ఇదే ప్రేమ అండి, ఇదే సాక్రిఫిషియల్ లవ్ అండి, ఇదే సాక్రిఫిషియల్ లైఫ్. ఈ రోజున దేవుని ప్రేమిస్తున్నావు అని చెప్తున్నావు, కానీ నీ సహోదరుని ద్వేషిస్తున్నావు అంటే వేర్ is your sacrifice? దేవుడు చెప్తున్నారు అటువంటి వారట అబద్ధికులట. You are lying, అది అబద్ధమటది. దేవా నువ్వు అంటే నాకు చాలా ఇష్టమని నీకు సొంత సహోదరుని ద్వేషిస్తున్నావు కదా, నువ్వు అసహించుకుంటున్నావు కదా, నీ ప్రేమ అంతా కూడా నా అబద్ధమైన ప్రేమది. That's not true అండి. దేవుడు అటువంటి అటువంటి వారట, అటువంటి వారు దేవుడికి అవసరం లేదండి. నువ్వు నిజముగా దేవునికి సమర్పించుకున్నట్లయితే దేవుడు ఆయన నిన్ను ఆ నిన్ను అద్భుతంగా ఆయన నిన్ను మారుస్తాడు. దేవునికి నువ్వు సమర్పించుకున్నట్లయితే చూడండి, ఈ రోజున మనము ఇక క్రాస్ గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. ఎందు గురించి అంటే గుడ్ ఫ్రైడే వచ్చింది కదా, క్రాస్ గురించి చాలా మెసేజెస్ వింటా ఉంటాము. మనందరూ తెలిసిన ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నాను. క్రాస్ అంటే ఒక నిలువ ఆ ఆ నిలువ ఆ యొక్క చెక్క ఉంటుంది, అడ్డ చెక్క ఉంటుంది కదా. నిలువ చెక్క మనకు తెలుసు, అది దేవునికి మనకి ఉన్న యొక్క సందర్భం, ఉన్న యొక్క సంబంధము. అడ్డ చెక్క ఏంటంటే మనం ఇతరులతో కలిగిన యొక్క సంబంధము. I want tell you one thing. మీకు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. నీ యొక్క భక్తి జీవితము ఎలా తెలుస్తుందంటే దేవుడితో నువ్వు ఎలాగున్నావు అన్నది కాదు, కానీ నువ్వు ఇతరులతో ఎలాగో జీవిస్తున్నావో అదే నీ భక్తిని చూపెడుతుంది. ఇతరులతో నువ్వు అసమాను కూడా ఇతర ఇతరులతో దెబ్బలాడుకుంటూ, ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడుతూ, ఇతరులను నువ్వు ఇతరులను నువ్వు ఆ అవమానం పరుస్తూ, ఇతరులను నిందిస్తూ, నువ్వు ఇతరుల గురించి నువ్వు చెడ్డ బ్యాడ్ ప్రాపగండా చేస్తూను, ఆమె క్రిస్టియన్ అండి, నాకు I love Jesus అండి అని అంటున్నావంటే నీకు భక్తి, నీ విశ్వాసం అంతా కూడా వృధా. కనుక ప్రియ సంగమ, ప్రియ సహోదరుడు సహోదరి, ఈ రోజున మనము సంపూర్ణ సమర్పించుకున్నామంటే, మనం దేవునికి సమర్పించుకున్నామంటే తప్పకుండా నేను మాట చెప్తున్నాను, you love your people. నువ్వు నీ కుటుంబాన్ని ప్రేమిస్తావు, నీ యొక్క సహోదరుని ప్రేమిస్తావు, నీ సహోదరుని ప్రేమిస్తావు, నీ సంఘాన్ని ప్రేమిస్తావు, నిన్ను హింసించిన వారిని, నిన్ను నిందించిన వారిని కూడా, నిన్ను అవమానపరిచిన వారిని కూడా మనం ప్రేమిస్తామండి. ఈ రోజున క్రైస్తవుని చంపేస్తున్నప్పుడు I want to tell you one thing. ఈ రోజు ఈ రోజున చాలా మంది రోడ్ల మీదకి వచ్చి వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని శిక్షించాలి అంటున్నాము. Is it true Christianity? ఇదే ప్రభువు చూపెట్టిన మాదిరి మనకి? వాడిని శిక్షించాలి, శిక్షించాలి అంటే అని రోడ్ల మీదకి వస్తున్నాము. ఇదేనా ప్రభు మనకు చూపెడుతున్న ఇక మాదిరి, ఎగ్జాంపుల్ అది? ప్రభు ఏం చెప్పారండి? ప్రభు ఏం చెప్పారు? You love them, forgive them. అటువంటి సాక్రిఫైస్ మనకుందా? అటువంటి సాక్రిఫైస్ మనకు కావాలి ఈ రోజుల్లో.
ఆ, అక్రమం విస్తరించడం వల్ల ఆ, ఈ కంచుతనం వల్ల ఏమవుతుందంటే ప్రేమ చల్లారిపోతుందట. కనుక మనము దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్నామంటే దాని అర్థం ఏంటంటే, ఇస్సాకు ఏం చేస్తాడంటే సంపూర్ణంగా దేవునికి సమర్పించుకున్నాడు. He died. ఒక రకంగా చెప్పాలంటే ఇస్సాకు చనిపోయాడండి. ఇస్సాకు He sacrificed himself. పౌలు అంటున్నాడు, ఇకను జీవించినది నేను కాదు, నాలో క్రీస్తే జీవిస్తున్నాడు. He died, he crucified. So మనము కూడా ఏమవ్వాలంటే మనము కూడా చనిపోయాక స్థితిలోకి వెళ్ళిపోవాలి. ఇంకా నేను కాదు జీవించున్నది, నాలో క్రీస్తే జీవిస్తున్నాడు. ఇది కంప్లీట్ సాక్రిఫైస్ అంటే ఇది దేవునికి. ఇంకా ఆ, మనల్ని ఎవరైనా సరే ఏమన్నా సరే, ఏం మొహం మీద ఉమ్మేసినా కొట్టినా సరే మనం ఏం చేయాలి? God bless you brother. అది చేయగలరు? అది అటువంటి స్థితిలో మనం ఉండగలుగుతున్నామా? దేవునికి ఇటువంటి వారు ఈ కంచు దినాల్లో కావాలంటే, ఇటువంటి వారు దేవునికి కావాలి. అటువంటి వారితో దేవునికి వాక్యం చెబుతుంది, దేవుడు ఆ యొక్క తగ్గించుకున్న వారు, హంబుల్ పీపుల్ తో దేవుడు తన యొక్క రాజ్యం ఆయన కడతాడండి ఆయన. God builds his kingdom only through this humble people. God, he want raise such humble people. దేవుడు అటువంటి తగ్గింపు కలిగిన వారిని, దీనులను దేవుడు ఏర్పరచుకున్నాడండి. దీనులను దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. వారి ద్వారా దేవుడు తన యొక్క రాజ్యమును కడుతున్నాడు. ఆయన ఆ, ఆయన ఎంతగానో he so humble అండి. యేసు క్రీస్తు ప్రభు మనకు తెలుసు, ఆయన ఎంతగా తగ్గించుకున్నారు ఆయన. సో కనుక ప్రియ సంగమ, ప్రియ సహోదరుడు సహోదరి, దేవునికి అటువంటి ఆ, అటువంటి వారు కావాలి. ఆ యొక్క చిన్నవాడు తను కలిగినదంతటిని కూడా మనం ఒక ఎగ్జాంపుల్ గా చూస్తాము, ఒక బ్లెస్సింగ్ గా చూస్తాము. నేను ఇక్కడ ఈ యొక్క సందర్భాన్ని ఒక సాక్రిఫిషియల్ లైఫ్ కింద నేను చూస్తున్నాను నేను. అందుకే ఇక ఎగ్జాంపుల్ తీసుకున్నాను. నాకు చిన్నవాడు సంపూర్ణంగా ప్రభు చేతిలో తను కలిగినదంతా కూడా పెట్టేస్తాడండి. తను ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజున నువ్వు ఎక్స్పెక్ట్ చేయకూడదు. దేవునికి నువ్వు ఒకటి ఇచ్చావంటే don't expect from God again, but God will give you abundantly. దేవునికి కావాల్సింది మనం మనం మనకు కావాల్సింది ఆశీర్వాదాలు కాదండి. I want to tell you very clearly, we don't require blessings, but we want Jesus. మనకి ఆశీర్వాదాలు కాదు అండి కావాల్సింది, మనకి యేసు క్రీస్తు ప్రభు మనకి కావాలి. ఆయన ఆశీర్వాదానికి కారకుడు. ఆయన ఆశీర్వాదాలు ఇవ్వకపోయినా పర్వాలేదు. ఆ యొక్క షడ్రక్ మేషక్ అబేద్నెగో అన్నారు. చాలా సందర్భాలు ఈ మాట చెప్పాను నేను. ఇదిగో మా దేవుడు మమ్మల్ని రక్షించగల సమర్థుడు, ఒకవేళ ఆయన రక్షించకపోయినా పర్వాలేదు, మేము మాత్రం ఈ ప్రతిమ ప్రతిమకు మేము మ్రొక్కం, మేము ఆయనకే మొక్కుతాం. ఆ- ఆయన మమ్మల్ని రక్షించిన మమ్మల్ని దీవించకపోయినా పర్వాలేదు. ఈ రోజున ఈ ఇటువంటి సాక్రిఫైస్ మనలో ఉందా?
దేవుడు నన్ను బాగు చేయకపోయినా పర్వాలేదు, దేవుడు నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు. ఒక ఆమె అంటది, ఒక ఆమె అంటది ఏమనంటే, మా పాస్టర్ గారు చెప్పారండి, ఇదిగో నువ్వు ప్రభువుని నమ్ముకుంటే ప్రార్థన చేస్తే నీకు మగపిల్లడు పుడతాడు అని మా పాస్టర్ గారు చెప్పారు. సో మేము ప్రార్థన చేస్తాము, మాకు మగపిల్లడు పుట్టలేదు, ఆడపిల్ల పుట్టిందండి. కాబట్టి మరలా మేము ఏం చేస్తాం, ఆ యేసు ప్రభువుని వదిలేస్తాం. మరలా మేము మాకు మళ్ళీ పాత జీవితానికి వెళ్ళిపోయాం. మేము మాకు ఆ యేసు ప్రభు మాకు వద్దండి, ఎందుకు మగ పిల్లడు పుట్టలేదట. సో చాలా మంది విశ్వాసం ఇలాగే ఉందండి, చాలా మంది విశ్వాసం ఇలాగే ఉంది. ఇటు ఇది కాదండి సంఘానికి మనం చెప్పాల్సిన విశ్వాసం ఇది కాదు. సంఘానికి మనం నేర్పించాల్సిన సమర్పణ జీవితం ఇది కాదు. ప్రభువా నువ్వు ఏం చేయకపోయినా పర్వాలేదయ్యా, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం. ఇది మనం కలిగి ఉండాల్సిన ఇక బెస్ట్ ఎగ్జాంపుల్ లైఫ్ అండి. ఈ రోజున ఇటువంటి సాక్రిఫైస్ లైఫ్ మనం ఆ యొక్క చిన్న పిల్లవాడు తన కలిగినంత కూడా ఇస్తాడు. ఆ యొక్క ఆ పేద విధవరాలు తన కలిగినంత కూడా ఇచ్చేస్తుంది. ఈ రోజున మనము మనం కలిగినంత కూడా ప్రభు చేతిలో పెట్టగలుగుతున్నామా? What we have, మనం కలిగింది ఏంటో తెలుసా? మన యొక్క జీవితం అండి. మన జీవితం ప్రభు చేతిలో పెడితే, మీకు ఒక మాట అంటాను, నీ జీవితం ప్రభు చేతిలో పెట్టావంటే you never hesitate to give anything to God, you give everything to God. నువ్వు ఏది కూడా దేవునికి ఇవ్వడానికి నువ్వు వెనకాడవండి, నువ్వు సమస్తాన్ని కూడా దేవునికి ఇచ్చేస్తావు. నువ్వు ఎప్పుడు నీ జీవితాన్ని దేవునికి ఇచ్చావంటే నువ్వు సమయాన్ని ఇస్తావు, నీకున్న యొక్క తలాంతులు, నీకున్న యొక్క బలము, నీకున్న యొక్క నీకున్న యొక్క ఆ యొక్క ధనం అవ్వచ్చు, నీకున్న యొక్క ఆ ప్రతిదీ కూడాను దేవునికి నువ్వు ఇచ్చేస్తావు. You don't you don't care about any anything. నువ్వు దేని గురించి కూడా నువ్వు పట్టించుకోవు. సో కనుక సమర్పణ జీవితం కలిగిన వారికి దేవునికి కావాలి. చాలా విషయాలు ఉన్నాయి, నేను చెప్పట్లేదు కనుక సమయాన్ని బట్టి నేను ముగిస్తున్నాను. నేను ఈ రోజున God is looking for such such lads అండి. సో అటువంటి సమర్పణ జీవితం కలిగిన ఆ యొక్క వ్యక్తుల గురించి దేవుడు చూస్తున్నాడు. ఈ రోజున ఇక మాటలు చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. అటువంటి సమర్పణ జీవితం ఈ రోజు నుంచి మనం కలిగి ఉన్నాము. సంపూర్ణంగా దేవునికి ఇచ్చినట్లయితే నీ జీవితాన్ని దేవుడు తన యొక్క రాజ్యమును కట్టడానికి దేవుడు నిన్ను నన్ను వాడుకున్నాడు గాక. God bless you all. God wants sacrificial lives but not selfish people. దేవునికి కావాల్సింది స్వార్థ ప్రియులు కాదండి, దేవునికి కావాల్సింది సమర్పణ జీవితం కలిగిన వారు దేవునికి కావాలి. God bless you all. నీకు నైనా సహోదరులందరినీ కూడా ప్రభా, ఎవరైతే ఆన్లైన్ లో వచ్చారో వారందరినీ కూడా ప్రభా నైనా ప్రభా మీరు ఆశీర్వదించి వాళ్ళని దీవించి ప్రభా నైనా ప్రభా ఇక దినాన ప్రభానైనా ప్రభా మీరు ఆ సమర్పణ జీవితం కలిగిన వారి గురించి ప్రభా మీరు చూస్తున్నారయ్యా. అటువంటి సమర్పణ జీవితం కలిగిన వారుగా ప్రభా మేము అందరము కూడా ప్రభా ఈ అంచు దినముల్లో ప్రభానైనా మేము జీవించాలి. అంచు దినంలో ప్రభానైనా చాలా మంది స్వార్థ ప్రియులుగా ఉంటున్నారు, కానీ సమర్పణ జీవితం కలిగిన వారు ఉండట్లేదయ్యా. ప్రభా మేమందరం కూడా ప్రభా నైనా అయ్యా మేము సమర్పణ సంపూర్ణమైన సమర్పణ మేము కలిగి ఉండాలయ్యా. ప్రభా చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీరు ఆశీర్వదించి మీ వాక్యంతో వారిని నింపారని నమ్ముచు మీకు నా చెల్లిస్తున్నాను తండ్రి. వెత్తబడిన నీకు వాక్యము అందరి హృదయలో కూడా నూరింతలుగా ఫలింపు చేయమని అయ్యా, మీ వాక్యం మీ వా- మీ వాక్యానుసారంగా ప్రభు మేము జీవిస్తూ ప్రభు నేను ప్రభా మీరు రాకడికి మేము సిద్ధపడలాగిన మమ్మల్ని అందరినీ కూడా ప్రభు మీరు సిద్ధపరచమని, మాకిచ్చిన ఒక అద్భుతమైన యొక్క జీవితాన్ని బట్టి ప్రభావ, రక్షణను బట్టి ప్రభావ మీకు నా చెల్లిస్తూ, మరొకసారి నేను చేరి వచ్చిన వారందరినీ కూడా ప్రభు, వారి కుటుంబాలను, వారి పరిచర్యలను ప్రభు మీరు ఆశీర్వదించి ప్రభు దీవించమని అడుగుచు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.